రేషన్ కార్డుకి సంబంధించి ఇప్పుడు పనులు అయితే జరుగుతున్నాయండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. అంటే కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవాలన్నా, అలాగే రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ ఆప్షన్ చేయాలన్నా, అంటే ఒకరిని ఎవరినైనా ఒకరి రేషన్ నుంచి ఇంకొకరికి వాళ్ళ పేర్లు ఇంకొక రేషన్లో పెట్టాలన్నా, వాళ్ళని ఇంకొక రేషన్లో చేర్చాలన్నా, ఇలా రేషన్ కార్డుకి సంబంధించి ఎలాంటి కరెక్షన్స్ ఉన్నా సరే ఇప్పుడైతే పనులు రేషన్ కార్డు పనులు చేస్తున్నారండి. మీరైతే ప్రతి ఒక్కరూ రేషన్కి సంబంధించి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే మీరు కరెక్షన్ చేయించుకోవచ్చు. అలాగే కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసేవారు మాత్రం ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో అయితే ఉండాలండి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అంటే ఇంటికి వచ్చి సచివాలయం ఎంప్లాయీస్ ఇంటికి వచ్చి ఆ హౌస్ దగ్గర ఫోటో తీసుకుంటారు మీది. సో మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడ అయితే ఆ ప్లేస్లో మీకు ఫోటో తీసి వాళ్ళు హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసి ఉంటేనే మీకు రేషన్ కొత్తగా అప్లై చేసుకోవడానికి అయితే అవుతుంది. రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ ఆప్షన్ గురించి అయితే మీకు ఇంకా ఫుల్ వీడియో, పెద్ద వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి. Thank you. Subscribe చేసుకోండి.